బర్త్డే వేడుకలో మాట్లాడాల్సిన ఇంకొక మన అందరి ఆత్మీయుడు కృష్ణన్న వెంబడి మొదటి నుంచి కృష్ణన్న పోరాటంలో వెన్నంటి ఉన్న బహుజన బిడ్డ, ప్రశ్నించే గొంతుగా, తిరుగుబాటు బావుట పృథ్వీ అన్న రెండు మాటల తర్వాత అన్న కేక్ కట్ చేస్తారు. ఓకేనా?
అందరికీ దండాలు. జై మాదిగా, జై తెలంగాణ. నేను ఏం ఉపన్యాసం చేయగాని ఆరు అరవై సంవత్సరాల the young man of Telangana, మనందరి ముద్దుల అన్న కృష్ణన్నకు జన్మదిన శుభాకాంక్షలు అన్న. మీకు యంగ్ మ్యాన్ ఎందుకంటున్నా అంటే చాలా మందికి బొర్రలు వచ్చినాయి. నేను చిన్నప్పుడు చూసినా మా ఇంటికి వచ్చినప్పుడు అటు ఇటు అంటారు, పాట తలకాయలైనా తాగమాగ ఉన్నారు. కానీ అన్న మాత్రం యంగ్ కనబడుతున్నారు మొత్తం అందరి ఇట్లా.
కొద్దిగా ఎగ్జామ్షన్ ఏంటంటే, ఇప్పుడు నేనే ఎక్కువ పెన్షన్ల కోసం కొట్లాడినవాడిని, ఇప్పుడు నాకు కూడా పెన్షన్ వచ్చే అర్హత వచ్చింది.
అన్న ఎలిజిబిలిటీ కోల్పోతున్నాయేమో అని భయం అవుతుంది. అయితే మాదిగా అనే పదానికి అసలు యాక్చువల్ గా నేను నేను అనుకుంటున్నా మాదిగా అనే పదానికే ఒక గౌరవం ఇచ్చినటువంటి ఒక పుట్టినరోజుగా నేను అనుకుంటున్నా ఇవాళ ఇవాళ రోజు. ఈ ఆత్మగౌరవాన్ని మాదిగా అంటేనే ఒక చులకన చూపు చూసినటువంటి పదానికి ఇవాళ ఛాతి తనాయించి నేను మాదిగా మాదిగా బిడ్డను అని చెప్పుకున్నటువంటి ఆ ఆలోచనకు పుట్టినటువంటి రోజే మందకృష్ణ పుట్టిన రోజుగా నేను చెప్పదలుచుకున్నా. వేదిక వేదిక మీద మాట్లాడుతూ చెప్పారు, ఇంకా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు ఇంకా మీ పుట్టినరోజు ఇట్లే జరప జరుపుకోవాలి. నేను నేను అంటున్నా, ఈ భూమి ఉన్నంత మటుకు మనిషి అంటూ ఈ భారతదేశంలో బతుకున్నంత మటుకు మందకృష్ణ పుట్టినరోజు జరుగుతాయి, మనం ఉన్నా పోయినా. ఆ మార్కు ఒక్క మాదిగ జాతిలో కాదు, యావత్ సమాజం మీద తన ప్రభావం వేసిండు వేసిండు కృష్ణన్న. ఇది దీంట్లో ఏం ఎక్కువ తక్కువ ఈ పుట్టినరోజు బరాబర్ జరుగుతాయి. కానీ పుట్టినరోజులు వర్ధంతులైనా పుట్టినరోజులైనా ఎందుకు జరుపుకుంటామంటే సమాజానికి ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి సమాజానికి చేసినటువంటి కాంట్రిబ్యూషన్ ఏంది, సమాజం ఆ వ్యక్తిలో ఉన్నటువంటి గుణగణాలు ఏంటి, దాన్ని ఆచరణ రూపంలో ఎట్లా తీసుకుపోవాలనే దాన్నే అవి అవి విని ఆచరణ రూపంలో పెట్టాల్సిన అవసరం ఉంటది. కాబట్టి నేను ఇక్కడ ఉన్న వాళ్లకు, కళాకారులకు కావచ్చు, యావత్ సమాజానికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అసలు మందకృష్ణ ఏంటి, who is Mandakrishna, తన ఐడెంటిటీ ఏంది. నేను అంటున్నా is a living legend, ఒక నడుస్తున్న ఉద్యమం తన. ఇప్పటికి కూడా ఇంకా ఇప్పటికి తన రిటైర్మెంట్ అని అంటున్నాడు, కానీ ఎవరు చేయనటువంటి ఆలోచనలు, ఎవరు చేయలేనటువంటి పోరాటాలు చేసేందుకు ఇప్పటి నుంచి కూడా ప్రణాళిక వేసుకొని తన కూర్చున్నాడు. ఆల్రెడీ ఆ పాట మొదలు పెట్టిండు కూడా పెట్టిండు కూడా. నేను అందరికీ మొత్తం ఎంఆర్పిఎస్ ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నది కదా, పల్లెలలో ఉన్నటువంటి ప్రతి ఎంఆర్పిఎస్ కార్యకర్తకు, నాయకులకు నేను వ్యక్తిగతంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, మీ ఊరికి వచ్చినప్పుడు కృష్ణన్న తోటి మీ ఊరుకున్నటువంటి అనుబంధం కావచ్చు, ఆ ఊర్లో తన చేసినటువంటి అంటే తన ఆలోచనతో ప్రభావితమైన వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ మీ ఊరు దగ్గర మీ ఎంఆర్పిఎస్ మీరు చేసినటువంటి పోరాటాలు కావచ్చు, పుస్తకం మీద రాసి పెట్టండి దయచేసి దయచేసి. ఇది సమాజంకు అవసరం, బాగా భవిష్యత్ సమాజానికి చాలా అవసరం. ఈ ముప్పై ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో ప్రతి ఒక్కరికి ఒక అనుభవం ఉంటది. నా అనుభవం కూడా నేను కూడా రాస్తా. నా నా ఆలోచనని నేను ఒక సైలెంట్ సోల్జర్ అన్నా, ఒక సీక్రెట్ ఏజెంట్ అన్నా, వైలెంట్ వారియర్ గా నేను మారినా అని చెప్పి మొట్టమొదటి ఇది వెయ్యి వెయ్యి గొంతులు లక్ష డప్పుల ప్రోగ్రామ్ అప్పుడు చెప్పినా నాకు కూడా అనుభవాలు ఉన్నాయి. మీరు కూడా దయచేసి రాయండి. సమాజం రేపు పొద్దుగాల ఏ సమస్య వస్తే దాన్ని పరిష్కరించేటువంటి ఆలోచన ఎట్లా చేయాలి, ఆ వ్యూహం తను ఎట్లా రచించిండు. మా మిట్టపల్లి రాసిన పాటలో ఉన్నది చదరంగం ఆడే చాణక్యుడు అని. చాణక్యుడు ఏదో జనం జనాభా చాలా తక్కువ ఉన్న కాలంలో ఆయన వెలిగిండు, కానీ ఇంత కోట్ల మంది ఉన్నటువంటి జనాభాలో ఉన్న ఉన్నప్పుడు ఇంతమందిని భారత ప్రధాని ఏ వ్యవస్థ అయితే బ్రాహ్మణ వ్యవస్థ, నేను వరంగల్ పోయినప్పుడు అదొక ముచ్చట చెప్పి వదిలేస్తా నేను. అంటరాని కులాలు, అంటరాని జాతులు మనని మనుషుల లెక్కన చూడకుండా ఊరు బయట పెట్టినటువంటి కులం దగ్గర వచ్చినటువంటి మందకృష్ణన్న, మేము వరంగల్లో పద్మశ్రీ అవార్డు వచ్చిన తర్వాత రైల్వే స్టేషన్ నుంచి తీసుకొస్తున్నప్పుడు అప్పుడు దాదాపు నేను కూడా రాత్రి పది పదిన్నర అయింది. మన వెయ్యి స్తంభాల గుడి ఎప్పుడో కాకతీయ కాలంలో నిర్మించినటువంటి వెయ్యి స్తంభాల గుడి ప్రధాన అర్చకులు కృష్ణన్నకు సన్మానం చేసేందుకు అక్కడ అక్కడ వచ్చి రోడ్డు మీద వచ్చి నిలబడ్డారు చూసినావా, నాకు ఆ రోజు అనిపించింది, ఎస్ ఈ జాతికి గౌరవం వచ్చింది. ఒకటే ఒక వ్యక్తి ఉంటాడు. అందుకే ఒక్కడే ఒక్కడు దళిత జాతి కాదు నేను అంటున్నా, అందరి సమాజం అందరు చాలా నేర్చుకునేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు తన లోపల ఉన్నాయి, ఆచరణ చేసి చూపించింది కాబట్టి యావన్ మంది కేవలం మాదిగలు కాదు కాదు కావచ్చు, మిగతా కూడా ఉద్యమాలు అంటూ ఎట్లా చేయాలి. తెలంగాణ ఉద్యమంలో వందలాది మంది ఆత్మహత్యలు చేస్తున్నాడు, కానీ మినిమం డ్యామేజ్ తోటి ఇవాళ ఒక అద్భుతమైన అంశానికి వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి ముంగడ పెట్ట తీసుకొచ్చి సక్సెస్ చేసి ముంగడ పెట్టింది కాబట్టి ఆ వ్యూహాలు కావచ్చు ఇవన్నీ రాయండి అని చెప్పి మళ్ళొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నేను మొట్టమొదలు మాట్లాడింది ఏంటంటే ఏబిసిడి వర్గీకరణ ఎట్లయితే లాస్ట్ కు పంచాయతీ అయిందో న్యాయం హండ్రెడ్ పర్సెంట్ జరగలేదు, పదకొండు శాతం రిజర్వేషన్ ఎట్లయితే రావాల్సి ఉండేనో సరే దేనికో దానికి ఒప్పుకున్నాం కదా, ఇది కూడా గతంటిదే, కాకపోతే తొమ్మిది పర్సెంట్ కాదు వన్ టూ పర్సెంట్ వచ్చిందని చెప్పిన ఈ సన్మాన గ్రహీతలకు. అంతే తప్ప వీళ్ళను ఇంకా పై స్థాయిలో చూడాలనే ఆలోచనతోటి మాత్రమే నేను నేను చెప్పిన, ఏదో వ్యతిరేకత భావన అనేది కాదు. ఇది చాలా స్పష్టంగా మీకు చెప్పదలుచుకున్నా, అంతే కదా. రైట్, మళ్ళీ ఒక్కసారి హ్యాపీ బర్త్డే టు మంద కృష్ణన్న, happy birthday to Telangana, happy birthday happy birthday to యావత్ మాదిగ సమాజానికి. ఇలా మాదిగ సమాజం పుట్టినరోజు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నా. Thank you so much.